మిత్రులారా, మోడీ భారతదేశంలో, హిందుత్వ భారతదేశంలో ఎటువంటి ఎటువంటి విచిత్రాలు జరుగుతున్నాయో, ఎటువంటి విశేషాలు జరుగుతున్నాయో పత్రికల్లోనూ, ఛానళ్లలోనూ, సామాజిక మాధ్యమాలలోనూ అనేక వార్తలు, విశేషాలు వస్తున్నాయి. ఇది అటువంటి మరొక విశేషం. ఈ విశేషం నిజానికి రెండు వేల ఇరవై ఐదు జూన్లో జరిగింది, కానీ ఇటీవలనే బయటకు వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం దీని గురించి మాట్లాడుకుంటున్నాం. ఢిల్లీలో ఒక ఇద్దరు సీనియర్ పత్రికా రచయితలు, జర్నలిస్టులు ఉన్నారు. ఒకరు ఒక వార్తా వెబ్సైట్కి ఎడిటర్, మరొకరు ఒక సుప్రసిద్ధ దినపత్రికలో ఇరవై ముప్పై సంవత్సరాలుగా అనేక వ్యాసాలు రాస్తున్నారు. మూడు నాలుగు కీలకమైన పుస్తకాలు ప్రచురించారు. ఆయన పుస్తకాలలో ఒకటి ఇంగ్లీష్లో ప్రచురించారు. ఆయన పుస్తకాలలో ఒకటి మలయాళంలోకి అనువాదమై ఆవిష్కరణ జరగబోతుంది. ఆ ఆవిష్కరణ సభకు వెళ్ళడానికి ఢిల్లీ నుంచి కొచ్చికి ఆ ఇద్దరు జర్నలిస్టులు టికెట్లు బుక్ చేసుకున్నారు. ఇద్దరు జర్నలిస్టులు ఒక ట్రావెల్ ఏజెంట్ ద్వారా టికెట్ బుక్ చేశారు. టికెట్ పెద్దగా చూసుకోలేదు వాళ్ళు. విమానాశ్రయం దగ్గరకు వచ్చేసరికి, విమానాశ్రయాలకు వెళ్ళిన వాళ్లకు చాలామందికి తెలుసు, C I S F, Central Industrial Security Force అంటారు. ఆ పారామిలిటరీ బలగం అది. విమానాశ్రయాల దగ్గర పర్యవేక్షక సిబ్బంది అంతా వాళ్లే ఉంటారు. గేట్ దగ్గరే టికెటు, ఐడెంటిటీ రెండు చెక్ చేసి రెండు సమానంగా ఉన్నాయా, మీ ఐడెంటిటీకే మీకు టికెట్ ఇవ్వబడిందా అని లోపలికి పోనిస్తారు. ఈ ఇద్దరు జర్నలిస్టుల టికెట్లలోనూ ఆ ట్రావెల్ ఏజెంట్ ఎట్లా బుక్ చేశాడో తెలియదు, ఇద్దరి పేర్లలోనూ స్పెల్లింగ్ మిస్టేక్లు వచ్చాయి. ఒక అక్షరం మారింది. పేరులోనేముంది అనుకుంటారు, కానీ పేరులోనే చాలా ఉంది. ఈ ఇద్దరి పేర్లకు టికెట్లకు ఒక అక్షరం మార్పు ఉంది కనుక మిమ్మల్ని లోపలికి పోనివ్వము అన్నారు. ఇద్దరు తమ తమ ఐడెంటిటీలు, తాము ఎంత సీనియర్ జర్నలిస్టులు, ఎన్ని పుస్తకాలు రాశారు, వాళ్ళలో ఒకరి పుస్తకమే ఎట్లా మలయాళంలోకి అనువాదమైంది, కొచ్చిలో ఆ రోజు మర్నాడు ఆవిష్కరణ ఉంది అని అన్ని వివరాలు చెప్పారు. వివరాలన్నీ చెప్పిన తర్వాత కూడా ఒక జర్నలిస్టును లోపలికి పోనిచ్చారు, రెండో జర్నలిస్ట్ని లోపలికి పోనివ్వలేదు. రెండో జర్నలిస్టు నిజానికి ఆయన పుస్తకమే మలయాళంలోకి అనువాదమై ఆ రోజు ఆవిష్కరణ జరుగుతుంది. ఆయన తన పుస్తక ఆవిష్కరణ సభకు తాను హాజరు కాలేకపోయాడు. వెళ్ళిన మరొక జర్నలిస్టు ఆ సభలో ఆ సభలో ఆయన ప్రధాన వక్తగా వెళ్ళాడు. ఆ సభలో పుస్తకం గురించి ఏమైనప్పటికీ ఈ కథతోనే ప్రారంభించాడు. ఇంత మాత్రమే కాదు, ఇప్పటిదాకా నేను ఎవరి పేర్లు చెప్పకుండా చెప్పాను. ఆ పుస్తకం పేరు being Muslim in Hindu India. Hindu భారతదేశంగా ఈ దేశం మారుతూ ఉన్నది. ఈ దేశంలో ముస్లిం అస్తిత్వంతో ఉండడం ఎంత ప్రమాదకరము, ఎంత ఇబ్బందికరము, ఎంతగా అవకాశాలు కోల్పోవలసి వస్తుంది అనే వివరాలతో ఆయన రాసిన పుస్తకం అది. ఆయన పేరు ziya us salam. ఆయన జాతీయ స్థాయి పత్రికలు అనేకట్లో పనిచేసి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా హిందూ గ్రూప్లో సీనియర్ ఎడిటర్గా ఉన్నారు. ఫ్రంట్ లైన్లో రెగ్యులర్గా వ్యాసాలు రాస్తుంటారు, హిందూలో వ్యాసాలు రాస్తూ ఉంటారు. ఆయన కనీసం ఇప్పటికీ నాలుగు ప్రధానమైన దేశీయ మార్కెట్లో, పుస్తకాల మార్కెట్లో అత్యంత ఆదరణ పొందిన పుస్తకాలు రాశారు. Till Talaq do us part అని తలాక్ మీద ఒక పుస్తకం రాశారు. ఇన్సైడ్ the Tablighi Jamaat అని తబ్లీగీ జమాత్లో లోపల ఏం జరుగుతుంది అని అంతర్గత విషయాలు రాశారు. Of saffron flags and skull caps అని ఇటు hindu మతోన్మాదము అటు muslim మతోన్మాదము ఎట్లా ఉన్నాయి అని పుస్తకం రాశారు. తాజాగా రెండు వేల ఇరవై మూడులో ఆయన being Muslim in Hindutva India అని పుస్తకం రాశారు. దాని మలయాళం అనువాదం రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగున కొచ్చిలో ఆవిష్కరణ సభ ఉండింది. ఆవిష్కరించి మాట్లాడడానికి వెళ్తున్న మరొక senior journalist Siddharth Varadarajan, C I S F జవాన్లు, గార్డులు ఈ ఇద్దరిని చూసి Siddharth Varadarajan ఏమో పంపించారు. ఆయన కూడా స్పెల్లింగ్ తప్పుంది, ఆయన టికెట్ కూడా టికెట్కు ఐడెంటిటీకి తేడా ఉంది, ఆయననేమో పంపించారు. ziya us salamనేమో స్పెల్లింగ్ తప్పుంది కాబట్టి నువ్వు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, విమానం ఎక్కడానికి వీల్లేదు అని పంపించేశారు ఆయన పుస్తకావిష్కరణకి.
So they introduced a spelling mistake in Ziya us Salam's name and a spelling mistake in my name. Now guess which of us two was able to fly anyway? I was. There was an alphabet missing for my name that was noticed, but I was able to get through anyway. Because the name is Siddharth, last name Varadarajan, his name is Zia, last name Salam.
Siddharth Varadarajan దీని గురించి మాట్లాడుతూ మరొక మాట కూడా అన్నాడు. పేర్లలో పొరపాట్లు ఉండడం మాత్రమే కాదు, ఆయన పేరు ముస్లిము, నా పేరు హిందూగా ఉండడం మాత్రమే కాదు, మా ఇద్దరికీ గడ్డాలున్నాయి, ఆయనకు కొంచెం పెద్ద గడ్డం కూడా ఉంది, గడ్డం ఉండడం కూడా అనుమానించే ఒక నూతన భారతదేశం తయారవుతూ ఉన్నది.
He has a very luxurious beard, more luxurious than mine, and a beard which probably would have triggered some kind of mindset.
ఇది ఇవాళ భారతదేశంలో నిజంగా ఆయన పుస్తకం ఏమి రాశాడో ఆ పుస్తకం రుజువైంది. ఆ పుస్తకం మలయాళం అనువాదం కోసం ఆయన వెళ్తూ ఉన్నాడు. పుస్తకంలో ఆయన చెప్పినట్టే being muslim in Hindutva India ప్రమాదకరము, ఇబ్బందికరము, కష్టభరితము అని చెప్పకనే చెప్పినట్టు. cisf గార్డులకి స్పెల్లింగ్ పొరపాటు ఉంటే ఆపాలి అనే ఒక ఆదేశం ఉంటే ఉండవచ్చు. స్పెల్లింగ్ తప్పున్నప్పుడు ఇద్దరికి స్పెల్లింగ్ తప్పులు ఉన్నాయి, ఇద్దరిని ఆపాలి. కానీ హిందూగా కనబడే పేరును లోపలికి వదిలేయొచ్చు, వాళ్లకు ఆదేశాలు సులభతరం చేయొచ్చు. muslim పేరుకు ఆదేశాలు కఠినంగా ఉండాలి. ఇది దేశం మారుతున్న తీరు.